ఈ మంత్రగత్తె మొదటిసారి మేకప్ వేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. కానీ ఆమె వాడేవి చాలా వింతగా ఉంటాయి. స్పైడర్ కాళ్ళను ఐలాష్ గా, ఒక పురుగు రక్తాన్ని లిప్స్టిక్ గా వాడుతుంది. ఇదంతా ఒక సిక్స్ ప్యాక్ ఉన్న హ్యాండ్సమ్ అబ్బాయిని పడగొట్టడానికి. అంతకుముందు ఆమె తనకంటే అందంగా ఉన్న అమ్మాయిలను చంపేసే క్రూరమైన విచ్. ఒకసారి ఒక అమ్మాయిని చంపబోతుంటే ఒక సిక్స్ ప్యాక్ అబ్బాయి వచ్చి ఆ అమ్మాయిని కాపాడతాడు. అతని బాడీని చూసి మన అమ్మాయి ఫిదా అయిపోయి వెంటనే ప్రేమలో పడిపోతుంది. ఆమె కోపంతో వేసే మంత్రాలన్నీ ప్రేమ ప్రభావం వల్ల వింతగా మారిపోతాయి. ఒక గబ్బిలాన్ని చంపబోతే అది సీతకోక చిలుకలా మారుతుంది. ఆమె కోట మొత్తం పింక్ కలర్ లోకి మారిపోతుంది. ఇదంతా చూసి తన మనసు మనసు నిండా ప్రేమ నిండిపోయిందని ఫిక్స్ అయ్యి అతనికి ప్రపోజ్ చేయాలనుకుంటుంది. ఫుల్ కాన్ఫిడెన్స్ తో మేకప్ వేసుకుని అతని దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడ సీన్ చూస్తే ఆ అబ్బాయి చుట్టూ అప్పటికే ముగ్గురు అందమైన అమ్మాయిలు ఉంటారు. అతను ఈమెను కూడా ఆ గ్రూప్ లో చేరమని అడుగుతాడు. ఇది చూసి మన మంత్రగత్తెకి కోపం నశాలానికి, అంటే ఆమె ప్రేమ కల కాస్త బూడిదైపోతుంది. కోపంతో ఆమె తన వినాశకరమైన మంత్రాన్ని ప్రయోగిస్తుంది. ఆ అబ్బాయి బూడిదైపోతాడు. చివరికి ఆమె ప్రశాంతంగా కూర్చొని ఒక పుర్రెతో వైన్ గ్లాస్ షేర్ చేసుకుంటూ ప్రేమ గేమ వద్దు, మన పని మనం చూసుకుందాం అన్నట్లుగా మిషన్ మీద ఫోకస్ పెడుతుంది.